హాయ్ ఫ్రెండ్స్, welcome to మన ప్రజాకవి ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనం శాశ్వతమైనటువంటి ఆత్మ ఒక అశాశ్వతమైనటువంటి దేహాన్ని ఉపయోగించుకొని తద్వారా చేసేటువంటి కర్మలను ఏ విధంగా శాశ్వతపరుస్తుంది అనేటువంటి విషయాన్ని యోగి వేమన గారు చెప్పినటువంటి ఒక చక్కటి పద్యం ద్వారా తెలుసుకుందాం. అక్షయమను టంకమండంబుతో గూర్చి అమరి గుణ వికారం అనుభవించి అక్షయంబునంట నక్షయంబై ఉండు విశ్వదాభిరామ వినురవేమ. అంటే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, అక్షయమను టంకమండంబుతో గూర్చి అమరి గుణ వికారం అనుభవించి అంటే అక్షయమను అంటే క్షయము అంటే నశించిపోయేది, అక్షయము అంటే ఎన్నటికీ నశించనిది. ఈ సృష్టిలో ఎన్నటికీ నశించిపోనిది ఏదైనా ఉందంటే అది కేవలం ఆత్మే కదా. సో అందుకే ఇక్కడ చూడండి, అక్షయమను టంక మండంబుతో గూర్చి అంటే ఎన్నటికీ నశించనటువంటి ఆత్మను టంకము అనేటువంటి ఒక ప్రక్రియ ద్వారా, ఇక్కడ టంకము అంటే రెండు పదార్థాలను కలిపేటువంటి ఒక ప్రక్రియ, అండముతో గూర్చి అంటే అండముతో చేర్చి, సో ఇక్కడ టంకము అనేటువంటి ఒక ప్రక్రియ ద్వారా అటు అక్షయమైనటువంటి ఆత్మను ఇటు అండముతో చేరిస్తే అది పిండముగా అమరి ఒక దేహముగా మారి ఆ దేహము కొన్ని నెలల తర్వాత ఈ బాహ్య ప్రపంచంలోకి వచ్చి ఈ దేహం యొక్క గుణ వికారములను అనుభవించి, అంటే ఈ దేహంలోని ఉన్నటువంటి మనసు వల్ల ప్రభావితమై తనకంటూ కొన్ని గుణ వికారాలను ఏర్పరచుకొని అశాశ్వతమైనటువంటి ఈ దేహం ద్వారా కొన్ని కర్మలను అనుభవించి మరికొన్ని కర్మలను మూటగట్టుకొని ఎప్పుడైతే ఈ అశాశ్వతమైనటువంటి దేహమును మన ఆత్మ విడిచిపెడుతుందో అప్పుడు ఎప్పటికీ ఎన్నటికీ నశించని ఆ శాశ్వతమైనటువంటి ఆత్మను అంటిపెట్టుకొని మన కర్మ కూడా శాశ్వతమైన దానిగా ఉండిపోతుంది. ఆ విధంగా శాశ్వతమైనటువంటి ఆత్మను అంటిపెట్టుకున్నటువంటి మన కర్మ కూడా శాశ్వతమైన దానిగా ఉండి అక్షయంపై ఉంటుంది. అందుకే అన్నాడు, అక్షయంబునంట నక్షయంబై ఉండు విశ్వదాభిరామ వినురవేమ. అంటే ఫ్రెండ్స్, ఇక్కడ వేమన గారి ఉద్దేశం ఏమిటంటే ఎప్పటికీ నశించిపోయినటువంటి ఒక ఆత్మ టంకము అనేటువంటి ప్రక్రియతో, అంటే పురుషుల యొక్క కణాలతో స్త్రీల యొక్క అండాలతో జత చేసి ఈ ప్రక్రియలో మధ్యలో శాశ్వతమైనటువంటి ఆత్మను చేర్చి అది ఒక అశాశ్వతమైనటువంటి దేహముగా ఏర్పడి కొన్ని నెలల తర్వాత ఈ బాహ్య ప్రపంచంలోకి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులకు మనసుకు లోబడి కొన్ని గుణ వికారమైనటువంటి కర్మలను అనుభవించి, అంటే గుణ వికారము అంటే ఇక్కడ మనము ఈ బాహ్య ప్రపంచంలోకి వచ్చిన తర్వాత మన గుణం అనేది మంచిగా ఉంటే మనం మంచి మంచి కర్మలను అనుభవించి మంచి కర్మలను మూటగట్టుకొని వెళ్తాం. ఒకవేళ అదే మనసుకు లోబడి మనము చెడు గుణాలను అలవర్చుకుంటే కొన్ని చెడు కర్మలను అనుభవించి ఇంకొన్ని చెడు కర్మలను మూటగట్టుకొని చివరికి ఈ అశాశ్వతమైనటువంటి దేహమును విడిచిపెట్టినప్పుడు మనము ఈ అశాశ్వతమైనటువంటి దేహముతో చేసినటువంటి మంచి కర్మలైన చెడు కర్మలైన శాశ్వతమైనటువంటి ఆత్మను అంటిపెట్టుకొని అవి కూడా ఎన్నటికీ నశించిపోనివై మన ఆత్మలాగే ఆత్మతో పాటే శాశ్వతంగా నిలిచిపోతాయి. ఉదాహరణకు మనం ఒక చెడు వ్యక్తితో తిరిగితే ఎలా చెడిపోతామో మరియు ఒక మంచి వ్యక్తితో తిరిగితే ఎలా మంచిగా మారుతామో, అదేవిధంగా ఒక అశాశ్వతమైనటువంటి దేహం ద్వారా చేసినటువంటి కర్మలు కూడా ఒక శాశ్వతమైనటువంటి ఆత్మతో చేరి అవి కూడా శాశ్వతంగా మారిపోతాయని వేమన గారి ఉద్దేశం. సో ఇది ఫ్రెండ్స్, విన్నారు కదా మనకు శాశ్వతమైనటువంటి ఆత్మను గురించినటువంటి జ్ఞానం లేకుండా ఈ అశాశ్వతమైనటువంటి దేహం మోజులో పడి చెడు కర్మలు చేయకుండా, చెడు కర్మలను మూటగట్టుకోకుండా ఎలాగో ఈ అశాశ్వతమైనటువంటి దేహమును ఉపయోగించుకొని మనం చేసేటువంటి కర్మలు శాశ్వతమైనటువంటి ఆత్మను అంటిపెట్టుకునే ఉంటాయి కదా. మరి అటువంటప్పుడు ఆత్మకు సంబంధించినటువంటి జ్ఞానమును పెంపొందించుకొని మంచి మంచి కర్మలు చేస్తూ మెలగడం ఎంతో మంచిది. సో ఈ ఆత్మజ్ఞానాన్ని కూడా ఎలా పెంపొందించుకోవాలి అనేటువంటి విషయాన్ని వేమన గారు చెప్పినటువంటి మరో పద్యం ద్వారా తెలుసుకుందాం. అక్షయాత్మకంబు నర్దింప గురిగని నిశ్చయంబుగాను నిలిపి మనసు రక్షణ గట్టినట్లు రట్టడి మాంచర విశ్వదాభిరామ వినురవేమ. అంటే ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, అక్షయాత్మకంబు నర్దింప గురిగని నిశ్చయంబుగాను నిలిపి మనసు అంటే అక్షయాత్మకంబు ఎప్పటికీ నశించినటువంటి ఆత్మజ్ఞానము గురించి తెలుసుకునేటువంటి ఒక మూలాన్ని లేదంటే ఒక గుట్టును గురిగని అంటే తెలుసుకొని నిశ్చయంబుగాను నిలిపి మనసు, నిశ్చయంతో ఎటువంటి సందేహము లేకుండా నిశ్చితంగా నీ మనసును ఆ గుట్టుపై ఆ మూలంపై నిలిపి, మనకెప్పుడైనా దయ్యం పట్టినా లేదంటే కొన్ని చెడు పీడలు పట్టుకున్నా ఒక పకీరో లేదంటే ఒక తాంత్రికుడో మన చేతికి రక్షణ కొరకై ఒక అంతరమును ఏ విధంగా అయితే కట్టి ఆ చెడు పీడలను దూరం చేస్తాడో అదేవిధంగా మీ మనసును మీ ఆత్మజ్ఞానంపై నిలిపి మీ మనసు చుట్టూ జ్ఞానం అనేటువంటి రక్షణా వలయాన్ని కట్టి మీ మనసులో ఉన్నటువంటి అజ్ఞానాన్ని తొలగించుకోండి. అందుకే అన్నాడు, రక్షణ గట్టినట్లు రట్టడి చేయరా విశ్వదాభిరామ వినురవేమ. అంటే ఇక్కడ రట్టడి అంటే అజ్ఞానాన్ని కట్టడి చేయడం. మీ మనసులో జ్ఞానం అనేటువంటి రక్షణా వలయాన్ని నిర్మించుకొని మీ మనసులో ఉన్నటువంటి అజ్ఞానాన్ని కట్టడి చేయండి అని చెప్పి వేమన గారు చెప్పడం జరిగింది. అంటే ఫ్రెండ్స్ ఇక్కడ వేమన గారి ఉద్దేశం ఏమిటంటే ఆత్మజ్ఞానము సంబంధించినటువంటి మూలాన్ని కానీ లేదంటే ఆ గుట్టును తెలుసుకొని ఆ గుట్టుపైనే ఎటువంటి సందేహం లేకుండా మీ మనసును నిలిపి అక్కడ ఉన్నటువంటి ఆత్మకు సంబంధించినటువంటి జ్ఞానాన్ని పెంపొందించుకొని అదే ఆత్మ జ్ఞానాన్ని మీ మనసు చుట్టూ ఒక రక్షణ వలయం లాగా కట్టి మీలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని కట్టడి చేయండి అని చెప్పి వేమన గారి ఉద్దేశం. సో ఇది ఫ్రెండ్స్ విన్నారు కదా, మనలో కూడా చాలామంది ఆ శాశ్వతమైనటువంటి ఆత్మకు సంబంధించినటువంటి జ్ఞానాన్ని గురించి తెలుసుకోక ఈ అశాశ్వతమైనటువంటి దేహం మోజులో పడి లేనిపోని అజ్ఞానాన్నంతా మూటగట్టుకుంటూ ఉంటారు. ఆ మూటగట్టుకున్నటువంటి అజ్ఞానంతోనే ఎన్నో జ్ఞానం లేని పనులు చేస్తూ చెడు కర్మలు చేసుకుంటూ మళ్ళీ ఆ చేసినటువంటి చెడు కర్మలకు మళ్ళీ కర్మను అనుభవిస్తూ ఇదే అజ్ఞానంలో కొట్టుకుపోకుండా ఆత్మకు సంబంధించినటువంటి జ్ఞానాన్ని పెంపొందించుకొని ఆ ఆత్మ జ్ఞానాన్ని పెంపొందించుకునేటువంటి గుట్టును ఆ మూలాన్ని తెలుసుకొని ఆ మూలంపై ఆ గుట్టుపై మీ మనసును కేంద్రీకరించి అక్కడ ఉన్నటువంటి ఆత్మజ్ఞానాన్ని సంపాదించుకొని అదే ఆత్మజ్ఞానాన్ని మీ మనసు చుట్టూ ఒక రక్షణ వలయంలాగా కట్టుకొని మీ మనసులో ఉన్నటువంటి అజ్ఞానాన్ని తొలగించుకోండి అని చెప్పి వేమన గారు తన అద్భుతమైనటువంటి పద్యాలతో చాలా అద్భుతంగా వివరించడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్, మరో వీడియోలో మరో పద్యంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Keep watching.
వేదాతీతుడు వేమనరా, వేమన పలుకే వేదమురా.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నచ్చకపోతే షేర్ చేయండి. ఈ ఛానల్ మీకు ఎంతో కొంత యూజ్ అవుతుందంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓపికతో విన్నందుకు ధన్యవాదాలు. వేమన గారి ఆశీస్సులు ఎల్లప్పుడూ మీపై ఉండాలని కోరుకుంటూ ఇట్లు మీ ప్రజాకవి.